హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక కౌశికి అత్తగారింటికి రాగానే భాగ్యలక్ష్మి చాలా సంతోషంతో అన్నయ్య వదిన వచ్చారు నాన్న. ఇక వెంటనే సురేష్ తండ్రి కోపంతో ఆగండి, నా ఇంటికి వచ్చే అర్హత మీకు లేదు, మీకు నా ఇంట్లో స్థానం కూడా లేదు, ఎలా వచ్చారో అలాగే తిరిగి వెళ్ళిపోండి. అలా అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇన్నేళ్ల తర్వాత గుమ్మం దగ్గరికి వచ్చిన కోడల్ని పొమ్మంటారా అండి? ఇక కౌశికి బాధతో ఈ ఇంట్లో పంతాలకు పట్టింపులకు తప్ప ప్రేమకు చోటు లేదని నాకు ఇప్పుడే అర్థమైంది. పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇక భాగ్యలక్ష్మి ఏమో బాధపడుతూ వదిన ప్లీజ్ వదిన, ఇక్కడ ఉండు వదిన, మా నాన్న మాటలు ఏం పట్టించుకోకు వదిన అలా అంటుంటే సురేష్ తండ్రి మాత్రం కౌశికిని కోపంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక సురేష్కి ఓపిక నశించి కడుపుతో ఉన్న కోడల్ని గుమ్మం నుంచి బయటికి వెళ్ళగొడుతున్నావు, నీకసలు మనశ్శాంతి ఉందా నాన్న? అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మరి సురేష్ తండ్రి కౌశికితో ఏం మాట్లాడతాడు, ఏం రిస్ట్రిక్షన్స్ పెడతాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.